ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గాయత్రి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం karkataka rasi వారి యొక్క ఫలితాల గురించి చూద్దాం. karkataka rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వీరికి ఏ విధంగా ఉండబోతోంది, అనుకూలమైన ఫలితాలు ఉంటాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరియు మీకు తెలిసిన వారందరితో ఈ వీడియోని షేర్ చేసుకుని మాకు సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక
karkataka rasi వారి యొక్క దినఫలాలలో మనం రేపటి రోజున పంచాంగ వివరాలు చూసుకుంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, ఇరవై తొమ్మిదవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం మంగళవారం అవుతుంది. ఈ రోజుకు ఉండే విశేషత కనుక చూసుకుంటే ఈరోజు శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చాలా విశేషంగా ఉంటుంది. మీ ఇంట్లో మీ చేతితో చక్కగా వ్రతం చేసుకున్నట్లయితే సౌభాగ్యం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఈరోజు తిథి పంచమి, రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల దాకా ఉండి తర్వాత షష్ఠి వస్తుంది. నక్షత్రం ఉత్తర నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల దాకా ఉండి తర్వాత హస్త నక్షత్రం వస్తుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల దాకా ఉంటుంది. రాత్రి మరొక దుర్ముహూర్తం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల నలభై మూడు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కన్యారాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు మంగళవారం కాబట్టి మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల ఈ రోజంతా కూడా సమస్త కార్యాలయంలో విజయం కలుగుతుంది. ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం తద్వారా ఈ రోజంతా కూడా సకల కార్యాలు విజయమవుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ karkataka rasi వారి నక్షత్రాలు చూసుకుంటే పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు karkataka rasi కిందకి వస్తారు. karkataka rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే తృతీయ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మానసిక పరమైన పరిపక్వత ప్రతి వ్యక్తి యందు ప్రేమాభిమానాలు, చేసే పని యందు ఇష్టం కనబడుతోంది. సుఖాన్ని బాగా అనుభవిస్తారని కూడా ఈ యొక్క karkataka rasi వారికి మనం చెప్పుకోవచ్చు. భోగపరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, తప్పులు సరిదిద్దుకుంటారు, క్రమశిక్షణతో జీవితాన్ని గడుపుతారు. మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషపెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే అందరితోటి ప్రేమగా మెలుగుతారని చెప్పచ్చు. కొత్త వ్యక్తులతోటి ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు, వివాహం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలతలు కనపడుతున్నాయి. వ్యాపార పెట్టుబడులు కూడా అనుకూలిస్తాయి. ఎటువంటి విషయాన్నైనా సరే బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకుంటారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం కానీ వ్యాపారాలు పెట్టడం కానీ బాగా కలిసి వస్తుంది. పార్ట్ టైం జాబులు చేయటం కానీ పార్ట్ టైం బిజినెస్లు చేసేటటువంటి ఆలోచన బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల ద్వారా డబ్బులు ఎక్కువగా సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు. నూతన వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, వివాహ యోగ్యత కనపడుతోంది. విదేశీయాన యోగ్యత కనపడుతోంది. ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు. స్త్రీ వ్యామోహాలు కానీ పురుష వ్యామోహాలు కానీ లేదా కోరికలు తీర్చుకోవడానికి కానీ ఎక్కువగా ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. స్వల్ప ధనలాభ సూచన కనపడుతుంది. సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని జీవితంలో మార్పు అయితే తెస్తారు. ఆదాయం పెంచుకోవడానికి అనేక మార్గాలు అన్వేషిస్తారు. రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులకు సంబంధించి ఎక్కువగా కష్టపడతారు. ఏవైనా అవసరాలు ఉంటే తీరుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. అలాగే విద్యార్థులు కూడా కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అనేక రకాల ప్రయోగాలు మీకు విజయవంతమవుతాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి విషయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోగలుగుతారు. ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతోంది. స్త్రీలకు భర్తతో ఉండే వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. కుటుంబపరమైనటువంటి సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది. ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తులు అన్ని రంగాల వారికి విశేష ధనప్రాప్తి కనపడుతోంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని కనుక మీరు పారాయణం చేసుకుంటే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం.